First of all ఈ షాప్ గురించి చెప్పాలంటే వసుధ శారీ హౌస్ అనేది హోల్సేల్ అండ్ రీటైల్ షాప్ అండి. సో ఇప్పుడు మనము ఎవరైనా ఆడవాళ్ళం బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మనం వెళ్ళి పెట్టుబడి పెట్టి sarees తీసుకుంటాం, మళ్ళీ అవి అమ్ముడు పోకుంటే వేస్ట్ అయిపోతాయి కదా అని టెన్షన్ పడుతుంటాం కదా. సో అలా టెన్షన్ ఏం లేదండి. మీరు ఎవరైనా ఇంట్లో ఉండి బిజినెస్ శారీ బిజినెస్ చేసుకోవాలనుకుంటే ఈ షాప్కి వచ్చి మీరు sarees తీసుకొని వెళ్ళి బిజినెస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు హోల్సేల్ అండ్ రీటైల్ కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. మీరు దానికి ఎక్స్ట్రా యాడ్ చేసుకొని బిజినెస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆ sarees మీకు అమ్ముడు పోలేదు అనుకుంటే ఆ sarees మళ్ళీ వీళ్ళు రిటర్న్ కూడా తీసుకుంటారండి. సో చాలా తక్కువ రేర్ గా ఒప్పుకుంటారు చాలా మంది, ఎందుకంటే మనకు ఒకసారి sarees తీసుకున్నాక వాళ్ళ బాధ్యత కాదు అంటారు కాబట్టి మనం sarees తీసుకెళ్లి అవి అమ్ముడు పోకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చినా కూడా వీళ్ళు sarees తీసుకుంటారండి రిటర్న్ కూడా. సో ఇంత మంచి ఆఫర్ ఎందుకు మిస్ చేసుకుంటున్నారు? ఎవరైతే బిజినెస్ చేసుకొని ఓన్ బిజినెస్ చేసుకొని మనమని మనం ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక మంచి ఐడియా, మంచి షాప్ ఆఫర్ అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Welcome to Vasudha saree house అండి. సో ఈ రోజు నేను వీడియో చేయడానికి వసుధ శారీ హౌస్కి వచ్చాను. ఇది హోల్సేల్ అండ్ రీటైల్ ప్రైస్. ఈ షాప్ అడ్రస్ ఏంటంటే బీరంగూడ దగ్గర ఉంటుంది, సాయిరామ్ నగర్ ఇది. సో రాఘవేంద్ర టిఫిన్స్ కి ఆపోజిట్ ఉంటుంది, నియర్ హరణ్య హాస్పిటల్ ఉంటుందండి. మీరు రాగానే హరణ్య హాస్పిటల్ పక్కనే మనకు వసుధ శారీ హౌస్ ఉంటుంది. సో ఎవరైతే బిజినెస్ ఇట్లా చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు బెస్ట్ షాప్, ఒకసారి మీరు వచ్చి విజిట్ అవ్వండి. అండి welcome to my channel, this is Anusha. ఈరోజు ఆషాఢంలో బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు బోనాలు కాబట్టి అమ్మవార్లకి పెట్టుబడి sarees లేదంటే మనం వచ్చే అన్ని ఫెస్టివల్స్ కి బెస్ట్ ఆఫర్ ఉందని చెప్పి ఒకసారి మీకు చూపిద్దామని వచ్చాను. రండి చూద్దాం. చూడండి ఎన్ని sarees ఉన్నాయో మనకి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మనకు స్టార్టింగ్ వన్ హండ్రెడ్ రూపీస్ నుంచి నేను ఈరోజు చూపిస్తున్నాను. వన్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు పెట్టుబడి sarees కి అలా అమ్మవార్లకు పెట్టడానికి ఆ sarees చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ఎట్లాగో బోనాలు స్టార్ట్ అయిపోయినాయి, అమ్మవార్లకు sarees పెడతారు కాబట్టి దాంతోనే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఈ శారీ వచ్చేసి అంటే మోస్ట్లీ అమ్మవార్లకి red, maroon, sorry red green అలాంటివి పెడతారు కదా. సో ఈ red red and yellow colour saree అండి. సో ఇది వచ్చేసి జస్ట్ మనకు హండ్రెడ్ రూపీస్కే వస్తుంది ఈ శారీ. సో చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. హండ్రెడ్ రూపీస్కి మనకి ఏమీ రాదు యాక్చువల్గా. సో ఇది హండ్రెడ్ రూపీస్. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా కలర్ ఆప్షన్ ఉంది. నేను వీళ్ళ నెంబర్ కింద డిస్ స్క్రోల్ చేస్తాను వీళ్ళ నెంబరు. మీకు కావాలంటే ఆర్డర్ కావాలంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి, బ్లూ శారీ. ఇది కూడా మనకు పెట్టుబడికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి one hundred and fifty rupees with blouse. With blouse కూడా అవైలబుల్ గా ఉందండి. సో దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
శారీ కనిపిస్తుందా? సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇవి two hundred rupees sarees. So దీంట్లో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. శారీ విత్ బ్లౌజ్తో చాలా బాగుంది శారీ కూడా. చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. శారీ వచ్చేసి మనకు మొత్తం ఇలా ఆరెంజ్ కలర్కి ఇలా లీఫ్ ప్రింట్ వచ్చింది. సో మనమైనా కూడా కట్టే కట్టుకోవచ్చు, అమ్మవార్లకి పెట్టొచ్చు. సో దీనికి మనకు పళ్ళు వచ్చేసి ఈ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ టోటల్ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది శారీ లుక్. సో దీంట్లో మనకు లావెండర్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, ఇంకా cement colour type, green colour. So చాలా కలర్స్ ఆప్షన్ ఉందండి, బ్లూ కలర్. సో మీకు ఏ కలర్ నచ్చిందో ఒకసారి వాళ్ళకి ఆర్డర్ చేసేస్తే ఈ శారీ మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బాగా trending లో ఉన్న ఫ్లోరల్ డిజైన్ అండి. ఇవి వచ్చేసి మార్బుల్ sarees. చూడండి, కొంచెం క్రష్ టైపు చాలా బాగుంటుంది. ఇది మనం డైలీ వేర్ కి యూజ్ చేయొచ్చు, లేదంటే మనం ఫ్రాక్స్ కూడా మదర్ అండ్ డాటర్ యొక్క ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ఇన్స్టాలో బాగా trending ఉంది ఈ ఫ్లోరల్ డిజైన్. ఇవి వచ్చేసి మనకి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ ఆఫర్లో త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి. దీంట్లో డిఫరెంట్ చూడండి, ఇవన్నీ అవే కలర్స్, ఇంకా కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది, బట్ ఇవన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్కే. సో నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. మనం ఇట్లా కొంచెం లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకు ఇన్ని కలర్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ సేమ్ దాంట్లోనే సేమ్ ప్రైస్ లో ఇది వచ్చేసి కొంచెం స్మాల్ డిజైన్ వచ్చింది. ఇవేం పెద్ద లీవ్స్ ఫ్లవర్స్ వచ్చాయి, ఇవి కొంచెం స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయి. సో దీంట్లో కూడా వైట్ కామన్, దాని తర్వాత కింద బార్డర్ మాత్రం డిఫరెంట్ గా కలర్స్ వచ్చాయి. సో చాలా బాగుంటుంది, అంటే కంఫర్ట్ ఉంటుంది, మనం శారీ వేర్ చేసినా కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. సో దీంట్లో మాత్రం మనకు ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయండి, colour options, just for three hundred rupees. Next వచ్చేసి సేమ్ అదే ప్రైస్ లో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది ఇక్కడ. సో అవంతా ఫ్లోరల్ కాబట్టి మనము అదొకటి ఇదొకటి అట్లా ఆర్డర్ చేసేసుకున్న డిఫరెంట్ ఉంటుంది లుక్. సో ఇది వచ్చేసి ఎలిఫెంట్స్ వచ్చాయి. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మెరూన్, గ్రీన్, బ్లూ. సో ఇవన్నీ అండి, తొందరగా ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు ashadam offers కాబట్టి చాలా మంది ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మనకు ఎక్కువ డిజైన్స్ అవి అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి ఇప్పుడే తీసేసుకోవాలి. లేదంటే కొన్ని డేస్ అయిపోతే మళ్ళీ మనకు నచ్చిన sarees దొరకవు, ఆఫర్ లో వెళ్ళిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ దీంట్లోనే కొంచెం ఫ్లవర్ డిజైన్ మారింది. దీంట్లో కూడా ఒక త్రీ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
సో నాకైతే ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించాయి. ఎందుకంటే అసలు త్రీ హండ్రెడ్ రూపీస్కి మార్బుల్ sarees అంటే చాలా మంచి ఆఫర్. సో మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు three hundred and fifty rupees range లో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి బెంగాల్ కాటన్ అంటారు. ఫస్ట్ మనకి sarees రావడం మాత్రం ఇలా బాక్స్ టైప్ ఫోల్డ్ చేసి వస్తాయి. వీటిని ఫస్ట్ మనం శారీ వేర్ చేసే ముందు వాటర్ లో తీసి వేర్ చేయాలి. సో అసలు వితౌట్ మెయింటెనెన్స్, మనం ఎలాంటి మెయింటెనెన్స్ చేయాల్సిన పని లేదు. So three hundred and fifty rupees కి చాలా బాగుంది, బట్ వితౌట్ బ్లౌజ్ వచ్చింది ఇది. సో చూడండి, దీంట్లో డిజైన్ కూడా చాలా డీసెంట్ ఉంది. సో మనం ఆఫీస్ వేర్కైనా లేదంటే టీచర్స్ కైనా అలాంటి వాళ్ళకు బాగా సెట్ అయిపోతుంది ఈ శారీ. ఇంకా ఏజ్ లిమిట్ కూడా ఉండదు, ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా బాగా సెట్ అయిపోతుంది కూడా ఈ శారీ. సో దీంట్లో మనకు బ్లాక్ కలర్ ఒకటి ఇప్పుడు చూపించాను కదా. నెక్స్ట్ ఇగో ఇలా వస్తుంది. ఇది అంటే ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి, అంటే దాంట్లో ఉన్న డిజైన్స్ అన్ని మారాయి, బట్ క్లాత్ అంతా సేమ్. సో ఇది వచ్చేసి ఇంకా డిఫరెంట్ గా పికాక్ డిజైన్ వచ్చిందండి. సో చూడండి బాగుంది, ఇది డిఫరెంట్ గా వైట్ అండ్ మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇలా వచ్చింది. దీంట్లోనే ఇంకా pink colour, sorry peach colour. So చూసారు కదా ఈ sarees కూడా మీకు దీంట్లో ఏ శారీ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని ఇచ్చిన నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి four hundred and fifty range లో చూపిస్తున్నానండి sarees. సో ఇవి డైలీ వేర్, బట్ మనకి ఇవి బయట షాపింగ్ లేదంటే టెంపుల్స్ కి వెళ్ళడానికి కట్టుకుంటే కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. సో ఈ క్లాత్ కూడా ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది మనకు, జార్జెట్ టైప్ వచ్చింది క్లాత్. సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా ఉంది, విత్ బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, మంచి lavender colour baby pink type ఉందండి. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. సో దీంట్లో మనకు చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Four hundred and fifty rupees అంటే మనం ఇది ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేపించేసుకోవచ్చు. సో ఇది కొంచెం ఆరెంజ్ కలర్ టైప్, ఎల్లో, ఇది వచ్చేసి పింక్. సో నాకైతే చాలా బాగా నచ్చినాయి. అంటే స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంది శారీ. అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేసినా కూడా మనకి ఎలాంటి ఇరిటేషన్ కూడా అలా రాకుండా ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, అంటే మనం వేరే బ్లౌజ్ పేర్ చేయాల్సిన అవసరం లేదు, ఈ బ్లౌజే కొంచెం కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి ఇదే స్టిచ్ చేసేసుకుంటే బాగుంటుంది లుక్.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు just four hundred and fifty రూపీస్లోనే ఇవి వచ్చేసి సెమీ క్రష్డ్ పటోలా sarees అండి. సో ఇవి ఇప్పుడు మనకు ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్నాయి ఆఫర్కి. సో దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ sarees కూడా చాలా trending లో ఉన్నాయి. చాలా అంటే ఎన్ని రోజులైనా మనకు పటోలా అనేది trending పోదండి, అది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ trending లో ఉన్న డిజైన్ అన్నట్టు ఇది. సో ఇప్పుడు మనకు అమ్మవార్లకు పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. వచ్చేది వరలక్ష్మి వ్రతం కాబట్టి అమ్మవారికి కట్టడానికి లేదంటే మనం వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఈ sarees. దీంట్లో మనకు చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఒక్కసారి ఎగ్జాంపుల్ గా ఇలా వస్తుంది మనకు ప్యాకింగ్, ఇలా పింక్, చాలా కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలనేది మీరు అడిగితే అది మనం డెలివరీ చేస్తాము.
పళ్ళు.
బ్లౌజ్ సారీ ఇదైతే పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ గా వచ్చింది అన్నట్టు. Contrast red yellow and green colour combination లో చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇప్పుడు ఈ ఫెస్టివల్ సీజన్ కి మనకు శ్రావణ మాసంలో అలాంటి ఎక్కువ మోస్ట్లీ రెడ్ ఇలాంటివి కడతాం కదా, సో ఇదైతే పర్ఫెక్ట్ ఫెస్టివల్ శారీ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో. సో మనము ఇది వచ్చేసి కొంచెం షిమ్మర్ sarees అండి, అంటే మనకు షైనింగ్ ఉంది చూడండి, మనకు చూస్తేనే తెలుస్తుంది కదా చాలా షైనింగ్ ఉంది, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. సో ఇప్పుడు మనం నైట్ టైం అలా వేర్ చేసినా కూడా కొంచెం మెరుస్తూ ఉంటుంది ఈ శారీ. ఇది వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇప్పుడు దీనికి బ్లౌజ్ చూద్దాము. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, సేమ్ అంటే ప్లెయిన్ గా వచ్చి కొంచెం మనకు షిమ్మర్ టైప్ వచ్చింది బ్లౌజ్. సో దీంట్లో మనకు సో ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కాఫీ కలర్ అండ్ ఇది కొంచెం మెరూన్ కలర్ టైప్ ఉంది. సో ఇవి కూడా పెట్టుబడి పెట్టుబడికి అయితే చాలా బెటర్ అని చెప్పొచ్చు. పెట్టుబడి sarees కి కూడా బాగుంటుంది, అంటే కట్టుకున్నా కూడా లుక్ బాగుంటుంది అన్నట్టు శారీ. సో సేమ్ దీంట్లోనే ఇంకొక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ షిమ్మర్లోనే. సో ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. సో బ్లౌజ్ కూడా మనకు ఆరెంజ్ కలర్ లో వచ్చింది బ్లౌజ్. సో దీంట్లోనైతే ఇంకా ఎక్కువ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి దీంట్లో. సో ఆల్మోస్ట్ మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ అవైలబుల్ గా ఉన్నది దీంట్లో. సో ఇక లేట్ చేయకుండా తొందర ఆర్డర్ చేసేసుకోండి. సో దీంట్లో ఇది రెయిన్ కలర్స్ చూడండి, కొంచెం రెయిన్బో కలర్ టైప్ ఉన్నాయి sarees. సో ఇది వచ్చేసి పింక్, ఇంకా మధ్యలో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కొంచెం ఓవరాల్ ఫ్లవర్స్ కాకుండా, ఓవరాల్ ఫ్లోరల్ డిజైన్ కాకుండా ఇది కొంచెం ఇలా మనకు మార్బుల్ టైప్ డిజైన్ వచ్చింది. సో దీంట్లో బ్లౌజ్ చూద్దాము, బ్లౌజ్ ఎలా వచ్చింది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ గా విత్ కొంచెం షైనింగ్ గా వచ్చింది. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి అవైలబుల్ గా. సో ఇవన్నీ దాంట్లోనే కలర్స్. ఇవి కొంచెం మనకు pastel colours, light colours type వచ్చాయి దీంట్లో, డార్క్ కాకుండా. సో పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ డిజైన్ ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో దీంట్లోనే ఇంకా గ్రీన్ కలర్ కూడా ఉంది. ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ చూడండి. శారీ అంతా పైన అంతా ఇలా వచ్చింది, కింద ఫ్లోరల్ వచ్చేసింది. సో ఇది కూడా చాలా బాగుంది, decent look, daily wear daily wear plus fancy type. అంటే మనం చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి లేదంటే ఏదైనా పూజలకి పిలిచినప్పుడు చాలా సింపుల్గా బాగుంటుంది sarees. సో దీంట్లో మనకు ఇదొక కలర్ అనేది అవైలబుల్గా ఉందండి. త్రీ ఫిఫ్టీ రేంజ్లోనే అమ్మవారికి పెట్టే sarees ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. సో మనకు శారీ అంతా ప్లేన్ వచ్చి కింద మనకు కడ్డీ బార్డర్ లాగా లైన్స్ వస్తుంది. సో ఇది ఓవరాల్ గా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. సో అమ్మవారికి పెట్టొచ్చు, లేదంటే నాకు అనిపిస్తుంది ఇది ఇది మనం ఫ్రాక్ లాగా డిజైన్ చేసుకున్నా కూడా కొంచెం డీసెంట్ లుక్ వస్తుంది అని అని ఉంటుంది, బాగుంటది. Kurta type, frock type design చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో ఇవన్నీ కలర్స్ ఉన్నాయండి. One two three four five colours వరకు మనకు అవైలబుల్గా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో పెట్టుబడిలకు కూడా మనము పెట్టొచ్చు. ఇప్పుడు వచ్చే చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం ఎవరికైనా పెట్టాలనుకుంటే కూడా ఇవి ప్రిఫర్ చేయొచ్చు. Just three hundred rupees. So next వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో చూడండి. శారీ కూడా చాలా బాగుంది. కలర్ అయితే మంచి baby pink colour plus silver. మనకి ఏ శారీ అయినా గోల్డ్ దానికంటే సిల్వర్ వస్తే ఆ లుక్ ఇంకా కొంచెం డీసెంట్ గా చాలా బాగుంటుంది. Silver colour combination. So pink and silver చాలా బాగుంది శారీ. సో ఇది సో ఇప్పుడు పళ్ళు చూద్దామండి ఈ శారీకి. సో ఇది వచ్చేసి పళ్ళు, మనకు ఈ బూటీస్ తోనే కొంచెం సిల్వర్ జరీ ఎక్కువ వచ్చింది పళ్ళుకి. సో బ్లౌజ్ కూడా మనకు సేమ్ సిల్వర్ జరీతో ఇలా వచ్చింది బ్లౌజ్. సో ఇది వచ్చేసి బ్లౌజ్. టోటల్ గా ఓవరాల్ గా శారీ చూడండి.
సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి, గ్రీన్ కలర్ ఉంది, blue, orange, ash colour. So ఇవన్నీ కలర్ కాంబినే ఆప్షన్స్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి చాలా బాగుంది శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ ఖాదీ శారీ అండి, just five hundred and fifty రూపీస్కి. సో చూడండి, మనకి ఇలా వేర్ చేస్తే ఎంత డీసెంట్ ఉందో శారీ, మనకి బొమ్మకేస్తే. సో మనం కట్టుకుంటే కూడా ఇంకా అందంగా ఉంటుంది అన్నట్టు ఈ శారీ. సో పళ్ళు వచ్చేసి చూడండి, ఇలా ప్రింట్ వచ్చింది. ఇదంతా పైన ఇక్కత్ ప్రింట్ వచ్చి బార్డర్ కూడా వచ్చిందండి ఈ శారీకి. సో మనకు బ్లౌజ్ అనేది లోపల ఉంది, అది కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. సో దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. మనం ఇంతకుముందు మనం ఇంతకుముందు బొమ్మకు చూసాం కదా, సేమ్ శారీ అండి. సో ఇలా వస్తుంది శారీ టోటల్ గా ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి. చాలా ఖాదీ కాబట్టి చాలా హాయిగా ఉంటుంది వేర్ చేస్తే కూడా sarees. సో దీంట్లో మనకు ఇవన్నీ sarees కలర్ ఆప్షన్స్ అండి. ఇది కూడా చాలా కలర్ఫుల్ ఉంది చూడండి, బాగుంది. Pink, ash colour. So చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఓన్లీ ఫర్ ఆషాఢం సేల్లో మీకు ఈ బడ్జెట్కి వస్తుంది, మిస్ చేసుకోకండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రేంజ్లోనే ఇంకొంచెం మనకు ఇది మనకు పార్టీ వేర్ టైప్ ఉందండి, కొంచెం పట్టు టైప్ మిక్సీగా మిక్సింగ్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకు ఇలా వస్తుంది టోటల్గా శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇలా ఈ డిజైన్ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. బార్డర్ చూడండి, సో స్మాల్ బార్డర్తో. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకు మొత్తం వీవింగ్ జరీతో వచ్చింది. మనకు బ్లౌజ్ ఒకటి బెనిఫిట్ ఏంటంటే ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ కి మనం కావాలంటే ఏమైనా డిజైన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. దానికి బార్డర్ కూడా ఇలా వచ్చింది. సో ఈ కలర్ సెల్ఫ్ కలర్ అన్నట్టు. సో దీంట్లో మనకు చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది only for Ashadam sale five hundred and fifty rupees అండి. తర్వాత అసలు మనకైతే ఫైవ్ ఫిఫ్టీకి ఇలాంటి sarees అయితే అవైలబుల్ గా ఉండవు. కాబట్టి మీరు ఇంకా లేట్ చేయకుండా తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది ఈ శారీ. అంటే మనము ఇంత తక్కువ బడ్జెట్ లో కూడా పార్టీ వేర్ టైప్ అనిపిస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ కూడా వెళ్ళొచ్చు ఇది వేర్ చేసుకొని. సో నెక్స్ట్ వచ్చేసి మనకు five hundred and fifty rupees range లోనే కాటన్ అండి. కాటన్ లో సో మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. అంటే రెగ్యులర్ బ్లౌజ్ కాకుండా డిఫరెంట్ గా ఇక్కత్ బ్లౌజ్ ఉంటుంది. సో మనకు మొత్తం శారీకి ఇలా ఫ్లోరల్ టైప్ ప్రింట్ వచ్చింది. దీనికి మనం ఇది పళ్ళు చూద్దాము.
సో ఇది వచ్చేసి పళ్ళు అండి. సో చాలా డీసెంట్ ఉంది కూడా లుక్ కూడా. సో దీంట్లో నాకు స్పెషల్గా బాగా అట్రాక్ట్ అనిపించింది బ్లౌజ్ అంటే అంటే ఈ కాంబినేషన్కి ఈ బ్లౌజ్ మనం వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో, ఇక్కత్ బ్లౌజ్ వచ్చింది. సో క్లాత్ కూడా చాలా బాగుంది. Just for five hundred and fifty rupees అంటే చాలా రీజనబుల్ అండి. సో దీంట్లో కూడా మనకు చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా మనకు కాటన్ లోనే లెనిన్ అండి. ఇది లెనిన్ మొత్తం I print వచ్చింది. సో ఇది వచ్చేసి మన బిగ్ బాస్ I type ఉన్నది. సో బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి కింద బార్డర్ వచ్చింది, small border. So sari overall కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. కలర్ అంటే ఇట్లా పెద్ద హడావిడి ఏం లేకుండా, డిజైన్ లేకుండా చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. సో దీని పళ్ళు చూద్దాం ఎలా వచ్చిందో.
బ్లౌజ్.
బ్లౌజ్. సో చూడండి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఎన్ని కళ్ళు చూస్తున్నాయి అన్నట్టుంది, మొత్తం ఐస్. నాకు డిఫరెంట్ అనిపించింది ఇప్పుడు చూసిన sarees లో, బాగుంది ఇది డిజైన్ కూడా. సో ఇదంతా బ్లౌజ్ అండి. పళ్ళు మనకు ఇక్కడ ఇలాగే వచ్చిందండి పళ్ళు. సో ఇంకా లేట్ చేయకండి, ఈ శారీ అయితే కొంచెం యూనిక్ గా కనిపించాలి. రెగ్యులర్ గా మామూలుగా కామన్ గా ఉండే డిజైన్స్ కాకుండా కొంచెం రెగ్యులర్ ఇష్ట రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటి sarees చాలా బాగా ఇష్టపడుతుంది, బాగుంటుంది కూడా. ఎందుకంటే లెనిన్వి ఎవరు వేర్ చేసినా కూడా చూస్తేనే డిగ్నిటీగా కొంచెం డీసెంట్ లుక్ అయితే వస్తుంది. సో చూసారు కదండి వీడియో, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ గా చాలా బాగా అనిపించింది. సో ఈ దీంట్లో మీకు ఏ శారీ నచ్చిందో అవి ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది wholesale wholesale and retail shop కాబట్టి మనకు బయటతో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ప్రైస్ ఉంటుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.